జంక్ ఫుడ్ శాపంగా మారుతుంది. అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నారు. చిన్న వయసులోనే గుండె జబ్బులు, మధుమేహం, అధిక రక్తపోటుతో మరణాలు సంభవిస్తున్నాయి. దీంతో కేంద్ర ప్రభుత్వం కూడా ఆ దిశగానే కొత్త ఆహార భద్రత ప్రమాణాలని అందుబాటులోకి తెస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఊబకాయానికి వ్యతిరేకంగా మరో అడుగు ముందుకు వేశారు. దీని కింద సిగరెట్ల మాదిరిగానే నూనె, చక్కెర ఎక్కువ మోతాదులో తీసుకుంటే కలిగే అనర్థాలు ఏంటో చూపిస్తూ ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ సంస్థల ముందు బోర్డులను ఏర్పాటు చేయనున్నారు. ఈ సమాచార పోస్టర్ల, డిజిటల్ బోర్డుల ఉద్దేశం ఏంటంటే ప్రజలు ఎక్కువగా ఇష్టపడే సమోసా, కచోరీ, పిజ్జా, పకోరాలు, బనానా చిప్స్, బర్గర్లు, శీతల పానీయాలు, చాక్లెట్లు సరైన మొత్తంలో చక్కెర, నూనె ఏ మోతాదులో ఉంటే ఎంత ఆరోగ్యం దెబ్బతింటుంది అనే సమాచారం ఇవ్వడమే దీని యొక్క ప్రత్యేకత. ఒక రకంగా చెప్పాలంటే ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం, ఆహార నియమాల పట్ల అవగాహన కల్పించడం వంటి ప్రయోగాత్మక నిర్ణయం ఇది. దేశంలోని అన్ని రాష్ట్రాల భోజన ప్రియులకు సమోసా ఫేవరెట్ స్నాక్ కాగా నార్త్లో ఉండే వాళ్ళు జిలేబీలకు సైతం తింటారని చెప్పవచ్చు. మన భారతీయుల జీవితంలో వీటికి ఉండే ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. ఈ ఆహారాలు ఆరోగ్యానికి హానికరం అని ఖచ్చితంగా చెప్పడంలో సందేహం అవసరం లేదు. స్నాక్స్ పై ఆరోగ్య హెచ్చరికలు ఉండడంతో పాటు ఆయిల్, షుగర్, సాల్ట్ కంటెంట్ ను సైతం పొందుపరచనున్నారని తెలుస్తోంది. వడాపావ్, కచోరీల పైన కూడా ఈ నిబంధనలు అమలు కానున్నాయని తెలుస్తోంది. ఈ నిబంధనలు అమల్లోకి వస్తే ఈ వంటకాల ప్రియులు ఎలా స్పందిస్తారనే చర్చ సైతం జరుగుతుంది. ఈ ఆహారాలను ఎక్కువ తీసుకుంటే బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటి ఆరోగ్య సమస్యల బారిన పడే అవకాశం ఉంది. GI value ఎక్కువగా ఉన్న వంటకాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఈ వంటకాల వల్ల శరీరంలో ట్రాన్స్ ఫ్యాట్ పెరిగే అవకాశం ఉంటుంది. ఈ ఫుడ్స్ గుండె సంబంధిత సమస్యలకు కారణమవుతాయి. 2050 నాటికి భారతదేశం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఊబకాయ కేంద్రంగా మారుతుందని, 44.9 కోట్ల మంది అధిక బరువుతో బాధపడతారని అంచనా వేసింది ఆరోగ్య మంత్రిత్వ శాఖ. మధుమేహం, రక్తపోటు, గుండె జబ్బులు వంటి ప్రమాదకర వ్యాధులను ఎదుర్కోవడమే దీని ముఖ్య ఉద్దేశం. త్వరలోనే రెస్టారెంట్లు, పబ్లిక్ ప్లేస్లలో ఆదేశాల ప్రకారం హెచ్చరికలను ప్రదర్శించడం ప్రారంభిస్తాయని భావిస్తున్నారు. అయితే ఈ చొరవ ఈ డీప్ ఫ్రై ఆహారాలపై నిషేధం కాదు, ఇది ప్రజలలో అవగాహన కల్పించే ప్రయత్నం. ఆరోగ్యకరమైన జీవనశైలి, మెరుగైన పోషకాహారం మరియు శారీరక శ్రమను ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం ఫిట్ ఇండియా ఉద్యమం ప్రారంభించింది. మొత్తంగా కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల జంక్ ఫుడ్ తీసుకునే వాళ్ళ అభిప్రాయం మారుతుందేమో చూడాల్సి ఉందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి.
జంక్ ఫుడ్ ప్రియులకు బిగ్ అలర్ట్. మీకు ఇష్టమైన జిలేబీలు, సమోసాలను లొట్టలేసుకుంటూ తినేస్తున్నారా? బయట దొరికే వేడివేడి పకోడీలు, పూనుగులు, మిర్చి బజ్జీలను లాగించేస్తున్నారా? అయితే మీకు షాకింగ్ న్యూస్. తింటే పోతారు, జాగ్రత్త అంటుంది కేంద్ర ప్రభుత్వం. ఇకపై వీటి వైపు కన్నెత్తి కూడా చూడొద్దని జంక్ సైరన్ మోగించింది. దేశ ప్రజలకు స్వీట్ అండ్ హాట్ వార్నింగ్ ఇచ్చింది.